ఐదేళ్లు పాలకుడిగా కాదని సేవకుడిగా పనిచేస్తానని, నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని వేములవాడ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడ ఎమ్మెల్యేగా మరియు ప్రభుత్వ విప్గా ఎన్నికై ఆది శ్రీనివాస్ మొట్టమొదటిసారి రుద్రంగి గ్రామానికి వచ్చిన సందర్భంగా గ్రామ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు గజమాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం మహిళలు మంగళ హారతులు ఇచ్చారు. అలాగే గంగాపుత్రులు చేపల వలతో స్వాగతం పలికి విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ తనకు ఓట్లేసి గెలిపించిన గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఐదేళ్లు పాలకుడిగా కాదని సేవకుడిగా పనిచేస్తానని, నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారెంటీల్లో 2 అమలు చేశామని, మిగతా 4 గ్యారెంటీలు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో అమలు చేస్తామని ఆది అన్నారు. రుద్రంగి గ్రామంలో ఉన్న అన్ని సమస్యలను పరిష్కరిస్తానని అన్నారు. ఇది విజయోత్సవ ర్యాలీ కాదని, నాకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు నేనిస్తున్న కృతజ్ఞత ర్యాలీ అని ఆది శ్రీనివాస్ భావోద్వేగంతో అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఎగురుతోంది ఆది కాంగ్రెస్.
ఉప సర్పంచ్ గారు, ఆది శ్రీనన్న నాయకత్వం, గడ్డం శ్రీనివాస్ గారు.
గెలిచిన రోజే రుద్రంగిలో ఒక పండగ వాతావరణం కనిపించింది. ఆ రోజు రాత్రి వేములవాడలోని రాజన్నను దండం పెట్టుకొని తిరిగి వెళ్తున్న క్రమంలో ఇక్కడ వీడియోలు చూసిన ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చి మీరు చేసినటువంటి ఆనంద హేళ కానీ, ఆనాటి ఆ ర్యాలీ కానీ, నేను అనుకుంటున్నా మీ ఇంట్లో బిడ్డ గెలిచినట్టుగా మీ ఆనందోత్సవాలు కనిపించినాయి. దానికి కూడా ధన్యునన్న మాట ఈ సందర్భంగా ఈ తెలియజేస్తూ, మంత్రులుగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ కానీ, శ్రీధర్ బాబు కానీ, ఇంకా చాలా మంది మిత్రులందరూ కూడా ప్రభుత్వ విప్గా కూడా అవకాశం ఇచ్చిండ్రు. ఒక మెట్టును ఎక్కేటువంటి కార్యక్రమాన్ని కూడా అవకాశం ఇచ్చిండ్రు. మీ అందరి గౌరవాన్ని ఇనుమడింపజేసే పనులు చేపడుతూ ముందుకు సాగుతున్న మాట ఈ సందర్భంగా రుద్రంగి గ్రామానికి, వేములవాడ నియోజకవర్గానికి ఎక్కడ కూడా ఏ మచ్చ రాకుండా రాబో రోజుల్లో పనిచేస్తూ ముందుకు సాగుతున్న మాటని సందర్భంగా మీ బిడ్డగా ఈ రుద్రంగిలో మాట. ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకు అన్నట్టుగా మీ ఆశీస్సుతో రాజకీయంగా ఏ స్థాయికి అయినా నేను మీ బిడ్డను, ఈ రుద్రంగి బిడ్డను, మిమ్మల్ని ఎప్పుడు కూడా మరవనన్నమాట మళ్ళీ మళ్ళీ సందర్భంగా చెప్తూ, మనం రుద్రంగి మండల కేంద్రంతో పాటు వేములవాడ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకోవాల్సిన బాధ్యత ఈ రోజు మన పైన ఉందన్నమాట. ఆనాడన్నాం, గతంలో సాగునీటి రంగంలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలనుకున్నా, విద్య పరంగా అభివృద్ధి పథంలో తీసుకొని పోదాం అనుకున్నా, వైద్య పరంగా కూడా రోడ్లు, బ్రిడ్జిలకు సంబంధించిన అంశంలో మనం వెనుకబడిపోతున్నాం అన్నమాట. మనం అనేక సందర్భాల్లో ఉద్యమాలు చేసిన సందర్భం కూడా నాకు బాగా గుర్తు. కాబట్టి ప్రతి సమస్య పైన అవగాహన ఉన్నవాడిగా ఈ రోజు మీరు ఇచ్చిన బాధ్యత, ఆ సమస్యలు పరిష్కారం చేసే బాధ్యత ఈ రోజు నా పైన ఉంది. మీకు ఇచ్చిన ప్రతి మాటను నెరవేరుస్తూ ముందుకు పోతానన్న మాట ఈ సందర్భంగా. ప్రధానంగా వైద్యశాల లేదు, ఈరోజు వైద్యశాలను మనం నిర్మాణం చేసుకోవాలి. నేను ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో సంబంధిత మంత్రి గారితో కూడా మాట్లాడినా, సంబంధిత ఆరోగ్య శాఖ వారితో మాట్లాడినా, మరో 10-15 రోజుల లోపలనే దానికి సంబంధించిన కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ప్రారంభం చేసుకున్నటువంటి కార్యక్రమం ఈరోజు ఇక్కడ మనం ఆసుపత్రి నిర్మాణం చేసుకున్నటువంటి కార్యక్రమం. దాంతో పాటు విద్య పరంగా ఈరోజు జూనియర్ కాలేజ్ ఉంది, మరో కాలేజీ ఏది వస్తే బాగుంటుందో ఈరోజు మీరు పెద్దలు ఆలోచన చెప్పినట్టయితే విద్యలో కూడా ముందుకు పోయేటువంటి కాలేజీని ఈరోజు రుద్రంగి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం, వేములవాడ కూడా అనేక రూపంలో ఉన్నటువంటి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తామన్నమాట. ఈ సందర్భంగా ఈరోజు నాగారం చెరువు పోయేటువంటి కాలువ పైన అనేక ప్రాంతాల్లో బ్రిడ్జి నిర్మాణం కావాలన్నారు, కొచ్చగుట్ట గోయి దగ్గర బ్రిడ్జి నిర్మాణం లేదన్నారు. ఈ విధంగా అనేక సమస్యలు చెప్పిండ్రు. గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను పరిష్కారం చేసేటువంటి దిశగా ఈరోజు నేను ప్రయత్నం చేస్తానన్నమాట. రైతు వర్గానికి మేలైనటువంటి కార్యక్రమాలు, కొనుగోలు కేంద్రాలకు సంబంధించి ఇబ్బంది అవుతుందంటున్నారు, అది కూడా మనం కూర్చొని ఏం చేస్తే బాగుంటుందో ఆ సమస్యను పరిష్కారం చేయడం కానీ, మహిళా సంఘాల తల్లులకు సంబంధించి ఇక్కడ పక్కనే ఒక భవనాన్ని నిర్మాణం చేసుకున్నాం. మళ్ళీ మహిళా సంఘాలకు సంబంధించినటువంటి మరో కార్యక్రమంలో ఏం చేస్తే బాగుంటుందో మీరు సీఏలుగా ఉన్నటువంటి వాళ్ళు, వివోఏలుగా ఉన్నటువంటి వాళ్ళు, లేదా మీ మహిళా సంఘాలకు సంబంధించిన అధ్యక్షులు కూర్చొని మాకు ఇది బాగుంటుందంటే తప్పనిసరిగా ఆ అంశంలో కూడా మహిళా తల్లులకు అండగా ఉండేటువంటి.